ఆఖరికి నువ్వు సంథింగ్ వెరీ ఈజీ చెప్పినా సరే రెండు రెండు నాలుగు అవునా అన్నా అన్నా అంటాడు.
ఇదేం పడమ్మన్నా?
కాదు కాదు, మంచితనం అంటే ఎవరితోనో అరుగు అరుగు చేయడు, ఎప్పుడు చెప్పడానికి ట్రై చేసి క్లాస్ పిక్చర్ వింటూ ఉంటాడు. చాలా గొప్ప విషయం అది వినడం అనేది. వన్స్ అగైన్ చాలా thank you so much. ఈ బొమ్మ బ్లాక్ బస్టర్ అని పేరు పెట్టారు, ఆల్రెడీ బ్లాక్ బస్టర్ అవుతుంది. ఈ నవంబర్ ఫోర్త్ థియేటర్స్ వస్తుంది, అందరూ చూడండి, థియేటర్లో చూడండి దయచేసి. నేను కూడా థియేటర్ ఫస్ట్ డే వస్తాను.
Love you.
Okay, thank you so much. ఇప్పుడు ఇది కిరీటం, కిరీటం గురించి మాట్లాడతాం. Okay, wait wait wait, dialogue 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 dialogue. మీరు ఎవరైనా ఒకసారి షూటింగ్ వస్తే నన్ను అప్పుడు డైలాగ్ చెప్పమంటారు please. Thank you so much.
ఇదేనా డైలాగు?
రాజేష్ గారు ఒక్క నిమిషం, డైలాగ్ కోసం కాదు, ముగ్గురు త్రిమూర్తుల్ని పిలిచింది మూడో సాంగ్ లాంచ్ చేయడానికి. అసలే ఇది చాలా రొమాంటిక్ సాంగ్ అంటే మా సుధీర్ గారు ఒక్కసారి రొమాంటిక్ సాంగ్.
ఇంటి మొత్తం వండుకొని స్ట్రీట్లో ఉన్న డాగ్స్ అన్నింటికి పంచిపెడుతూ వచ్చింది. ఇలా తను ఆల్మోస్ట్ ఒక వన్ మంత్ టూ మంత్స్ చేసింది. అప్పుడు నాకు అనిపించింది, నేను ఒక్క డాగ్నే కరెక్ట్గా చూసుకోలేకుండా ఇచ్చేసానేంటి, అసలు రష్మి చేసిన పనికి మనం సెల్యూట్ చేయాలి కదా అని చెప్పి అని నేను ఒక డాగ్ని మళ్ళీ తీసుకొని వచ్చి పెంచుతున్నాను అనమాట. రష్మి, ఇలా నువ్వు చాలామంది ఇన్స్పైర్ చేస్తావు. నేను అప్పుడప్పుడు నీ ట్విట్టర్లో చూస్తుంటాను. మనుషులకి ఏమైతే పట్టించుకుంటావో లేదో తెలియదు కానీ యానిమల్స్కి ఏదైనా అయితే మటుకు డెఫినెట్గా నువ్వు ముందుంటావు. All the very best. ఆ దేవుడు నీకు ఈ సినిమాతో ఏదైతే అందరూ కోరుకుంటున్నారో, నందుకి నీకు ఇప్పుడు ఒక బ్లాక్ బస్టర్ కావాలి. ఈ సినిమా డెఫినెట్గా మనస్ఫూర్తిగా చెప్తున్నాను, బ్లాక్ బస్టర్ అవ్వాలి. నవంబర్ నాలుగు తర్వాత అరాచకం మొదలవ్వాలి మనసు కోరుకుంటూ. అలాగే రాజవీరన్ భయ్య, నీ ఆ పాటలు అదిరిపోయినాయి, ట్రైలర్ అదిరిపోయింది, అంత అదిరిపోయింది. ఆఫీస్ ఓపెన్ చేస్తామంటగా, టైల్స్ చేస్తున్నారంటగా, గుర్తుపెట్టుకో. All the very best. November నాలుగో తారీఖు అన్ని బొమ్మలు బ్లాక్ బస్టర్ అవ్వాలి, రిలీజ్ అయిన అన్ని బొమ్మలు బ్లాక్ బస్టర్ అవ్వాలి. అందులో ఈ బ్లాక్ బస్టర్ సినిమా కూడా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ thank you.
Thank you, thank you బాబాయ్, love you.
Thank you. ఆ తర్వాత సుధీర్ గారు,
Check check check.
కొంచెం నందు గురించి కూడా చెప్తే మళ్ళీ బాగోదు.
అందరికీ నమస్కారం అండి. ఏం మాట్లాడాలో కూడా టెన్షన్గా ఉంది. వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక కింద ఉన్న పెద్దలకు అందరికీ నమస్కారం. సో అందరూ అందరి గురించి మాట్లాడేశారు. సో వాళ్ళ గురించి కొత్తగా పాయింట్స్ చెప్పడానికి ఏం లేదు. I wish the entire team very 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 good luck. And నందుది నాది it's be it's been ages మా జర్నీ స్టార్ట్ అయ్యి. సో లాస్ట్ టైం
ఇదేంట్రా నా సైజు గదలే దొరకవా? కరెక్ట్గా పెట్టు.
మీరు ఎక్కువ ఊగద్దండి ప్లీజ్, దండం పెడతా.
అరే ఇదేంట్రా ఇది?
సరిగ్గా పెట్టు. ఆ, ఓకే ఓకే ఇప్పుడు.